మనం ఇప్పుడు రోహిణి పబ్లికేషన్స్ దగ్గరికి వచ్చాము. వాళ్ళ దగ్గర ఏమేమి పుస్తకాలు ఉన్నాయో అడుగుదాం. మొత్తం భక్తి గురించి పాటల రూపంలో, గేయాల రూపంలో.
ఏంటి నేను
అరవై ఎనిమిది.
డిస్కౌంట్ ఎంత పర్సెంటేజ్?
అది టెన్ పర్సెంట్ అండి. ఐదు వందలు పది ఇవ్వండి.
ఐదు వందలు పదమ్మా. ఇదిగో కవర్ ఏదమ్మా?
చేంజ్ లేదండి పది చూడండి సార్, పది రూపాయలు
లేదు లేదమ్మా.
మా
ఇప్పుడే తీసారు.
మేడం, హలో హలో మేడం, ఇదే అండి, లంచ్ చేసి బయలుదేరుతున్నాం. బెంజ్ సర్కిల్ దగ్గర ఉన్నా. అదే లంచ్కి వచ్చాను, అయిపోయింది. హలో, అవునండి, ఇప్పుడే బయలుదేరుతున్నాం. ప- పది నిమిషం.
అక్క జై శ్రీరామ్ అక్క. అన్నమయ్య సంకీర్తనల పుస్తకాలు ఉన్నాయక్క? తెచ్చిండ్రా అక్క? ఒక ఒకటి ఇవ్వండి అక్క.
ఏవి అవే చంద్రలో మొన్న రామదాసు కూడా ఇచ్చాను, నిన్న ఇచ్చాను.
మొన్న నిన్న ఇచ్చినారు, నిన్న నిన్న ఇచ్చినారు కదక్క. లేవా అక్క?
అమ్మా, ఇవన్నీ అవసరం, ఇవన్నీ
అవి సాయంత్రం
ఎప్పుడు వస్తాయి అక్క?
ఇదిగోండి,
ఇదిగోండి. సరిపోతుంది.
అక్క జై శ్రీరామ్ అక్క. ఎప్పుడు వస్తాయి అక్క?
ఏమైనా కావస్తే
అన్నమయ్య సంకీర్తనలు ఎప్పుడు వస్తాయి అక్క?
చంద్రలోకమా?
అవి ఉంటాయి.
అన్నమయ్య సంకీర్తనలు నిన్న ఒకటి తీసుకున్నా కదక్క,
అది కాకుండా వేరే చెప్తున్నారా మీరు?
అదే అలాంటిదే ఇంకొకటి కావాలక్క.
సేమా
సేమ్.
మేడం? ఏది అది చాలా.
సాయంత్రం అక్క. ఓకే అక్క, thank you అక్క. సాయంత్రం వచ్చేస్తాం అక్క, తీసుకుంటాం.